మీరు గమనించండి, మహానందికి దారి అంట. చూడండి, చుట్టుపక్కల చాలా చీకటిగా ఉంది. నేను బ్యాటరీ లైట్ వేసుకుని మరీ వీడియో చేస్తున్నాను. చాలా రిస్క్ తీసుకున్నాను. ఇక్కడ ఆక్సిజన్ చాలా తక్కువగా ఉంది, గాలి కూడా సరిగా అందట్లేదు. మీరు గమనిస్తే నేను చాలా వరకు పాక్కుంటూ పాక్కుంటూ వచ్చేసాను. అండ్ ఈ మార్గాల్లో వెళ్ళడం చాలా కష్టం, తిరిగి వెళ్ళిపోవాలి మనం. ఇక్కడ పాకడం కూడా కష్టంగా ఉంది, అసలు ఆక్సిజన్ అందట్లేదు.
Hi guys, welcome back my YouTube channel. This is Traveling Boy Official. నా పేరు లోకేష్ దేవరకొండ. టుడే వచ్చేసి నేను రవ్వలకొండలో ఉన్నాను. రవ్వలకొండ వచ్చేసి నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం అండ్ రవ్వలకొండ గ్రామం ఇది. అండ్ రవ్వలకొండ దగ్గర ఉన్నాను. సో ఇదేంటంటే నేనైతే బ్రహ్మంగారు గృహలు ఉన్నాయి, బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన గృహలు ఉన్నాయి ఇక్కడ. అండ్ ఆ గృహల్లో నుంచి పద్నాలుగు ప్రధాన ఆలయాలకి మార్గాలు ఉన్నాయి, సొరంగ మార్గాలు. ఆ మార్గాల లోపలికి వెళ్ళేసి నేను చూపిస్తాను మీకు ఆ మార్గాలు ఎంతవరకు ఉన్నాయి, ఎంతవరకు లోపలికి వెళ్ళాలో, మనం ఇప్పుడు ఎలా ఉన్నాయి ఆ గృహలు, మనం వెళ్ళగలమా లేదా, ఏ విధంగా ఉన్నాయి అండ్ ఇదంతా Explore చేసి చూపిస్తాను. టుడే వీడియో అయితే ఇది. సో మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే రవ్వలకొండలో ఉంది. వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాసింది మాత్రం అక్కడ గృహలో. అండ్ ఆ గృహ లోపలికి వెళ్ళి ఆ ప్ర ఆ పద్నాలుగు ప్రధాన ఆలయాలకి దారులు ఉన్నాయి లేవా మనం అయితే చూద్దాము. సో ఇంకా లేట్ చేయకుండా మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో గైస్, మనమైతే ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాము. మనం లోపలికి వెళ్ళి వీలైనంత వరకు అంతా చూపిస్తాను మీకు. అండ్ కొన్ని మార్గాలు అయితే మూసుకోబోయి ఉన్నాయంట, ఆడైతే మనం వెళ్ళలేము. మనకి వీలైనంత వరకు నేను ట్రై చేస్తాను వెళ్ళడానికి కూడా. సో మనమైతే ఇప్పుడు ఈ గృహ దగ్గరికి అయితే వచ్చున్నాము. చూడండి ఎలా ఉంది ఇక్కడ, చాలా చిన్నగా ఉంది. ఈ మార్గం గుండా వెళ్ళాలి. గాలి కూడా చాలా తక్కువ అంట. అండ్ ఇక్కడ రావి చెట్టు కూడా వచ్చింది ఇక్కడ నుంచే. చూడండి, కింద నుంచి వచ్చింది రావి చెట్టు. మనమైతే ఈ మార్గం గుండా వెళ్ళాలి. చెప్పులు కూడా లోపలికి వేసుకురానివ్వట్లేదు. షూ వేసుకొచ్చాను అండ్ లోపలికి వేసుకెళ్ళొచ్చామని అవి కూడా బయట ఇప్పేసా. చాలా కష్టంగా ఉంది, ఏ బావిలా ఉంది. ఈ మార్గం గుండా వెళ్ళాలంటే చాలా అంటే చాలా ఇబ్బంది. ఇది ఒక వాసన వస్తుంది, ఈ చెట్టు వేర్లు వాసన ఇది. మనమైతే కొంచెం లోపలికి వెళ్ళి చూద్దాము. చూడండి ఎంత చిన్నగా ఉందంటే.
సో గైస్, మనమైతే ఇప్పుడైతే ఈ గృహంలోకి అయితే ఎంటర్ అయ్యి ఉన్నాము. ఇది జస్ట్ ఇది లోపలికి వెళ్ళడానికి, ఇది ఇటు చూస్తున్నారు కదా, ఇది లోనకి వెళ్ళడానికి దారి అని రాస్తున్నారు. సో ఇటు సైడ్ వెళ్తే అంటే మనం బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు కదా, ఆ చోటుకి వెళ్తారు. కానీ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక దారి ఉంది. ఫస్ట్ ఈ లెఫ్ట్ సైడ్లో దారిలో వెళ్ళేసి అంతా అన్వేషించి తర్వాత మనం బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన సైడ్ వెళ్దాము. ఇటు సైడ్ కొన్ని దారులు ఉన్నాయి, అటు సైడ్ కొన్ని దారులు ఉన్నాయి. మొత్తం పద్నాలుగు దారులు, అన్నిటిని అన్వేషిద్దాం. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనం ఈ లెఫ్ట్ సైడ్ వెళ్దాం.
సో గైస్, ఇది ఒక మార్గం ఇది. అండ్ ఎంట్రన్స్ కూడా లెఫ్ట్ సైడ్ ఉంది ఇది. మనం వెనకాల నుంచి వద్దాము. అండ్ ఈ పద్నాలుగు టెంపుల్స్కి దారులు ఇవన్నీ. సో మనమైతే స్ట్రైట్గా వస్తే ఇది ఒక దారి. అండ్ ఇక్కడ నేమ్స్ ఏం రాలేదు, కొన్ని మాత్రం నేమ్స్ రాసున్నారు. సో ఇది ఇంతవరకు రాగానే ఇది క్లోజ్ అయిపోయింది. అండ్ లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి వచ్చింది. ఇది వరకు కొంతవరకు అయితే దారి కనపడతా ఉంది. అండ్ చూస్తున్నారు కదా, ఇదైతే కొంతవరకు ఉంది దారి, చాలా వరకు బూడుకోపోయింది. అండ్ ఈ మార్గం వచ్చేసి ఇది కూడా కొంతవరకే ఉంది, ఇది కూడా చాలా వరకు బూడుకోపోయింది. అంట చాలా కష్టంగా ఉంది ఆడ. అండ్ నెక్స్ట్ అయితే మనం ఇప్పుడైతే రెండు కంప్లీట్ చేసాము. ఫస్ట్ నుంచి చెప్తున్నాను చూడండి, ఇప్పుడు మీకు రెండు చూపించాను. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఇది ఒక మార్గం. ఇది కొంచెం ముందరకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక మార్గం ఉంది. ఈ మార్గంలో వచ్చినప్పుడు ఇదొకటి, ఇది మూడు అండ్ ఇది నాలుగు కనపడుతుందని అనుకుంటున్నాను. ఇదైతే అసలు పూర్తిగా లేదు, క్లోజ్ అయిపోయింది. అండ్ ఈ స్ట్రైట్ ఒకటి, మొత్తం ఐదు ఇంతవరకు చూడండి, ఇదంతా ఒక రాళ్ళతోటి క్లోజ్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇది చూసుకుంటే ఇది కొంతవరకు ఉంది మార్గం, కాకపోతే చాలా కష్టం లోపలికి వెళ్ళడం. ఈ లోపల కూడా వెళ్తున్నాను. అండ్ చూస్తున్నారు కదా, చాలా కష్టంగా ఉంది ఈడ. ఈ లోపల కూడా వెళ్ళి చూపిస్తున్నాను. నా దగ్గర బ్యాగ్ ఉండడం వల్ల కొంచెం చిన్న చిన్న గొంతుల్లో నేను దూరలేకపోతున్నాను. బ్యాగ్ పైన పెట్టి రావాల్సింది, నేను మాత్రం తీసుకొచ్చేసాను. అండ్ ఇది ఒక టెంపుల్కి దారి ఇది. అండ్ మీకు చూస్తున్నాను చూడండి, లోపల గబ్బిలాలు తీవ్రంగా ఉన్నాయి. అండ్ వాటి సౌండ్ వస్తుంది. సో చూస్తున్నారా, ఇది ఒక టెంపుల్కి దారి. ఇది అంతా పూడికతోటి పూడుకోపోయింది ఇది. అండ్ నెక్స్ట్ మనం ఇంకో మార్గానికి వెళ్దాం. ఇప్పుడు టోటల్ వచ్చేసి ఐదు అయితే Explore చేశాను. అండ్ మిగతా ఇప్పుడు Explore చేస్తాను. లెక్క పెట్టుకోండి, కౌంట్ చేసుకోండి. ఐదు Explore చేశాను. ఇక్కడ తీవ్రంగా చెమట పడుతుంది, ఇక్కడ ఎక్కువ సేపు ఉండలేము, ఆక్సిజన్ చాలా తక్కువ ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ చాలామంది వస్తూ ఉన్నారు విజిట్ చేయడానికి. అండ్ నెక్స్ట్ ఇది ఆరోది ఇది. అండ్ ఈ మార్గం వచ్చేసి ఇంకొంచెం ఎక్కువ ఉంది, ఇది కొంచెం ముందరకు వెళ్ళగలం అనుకుంటాను. మీరు చూస్తున్నారు కదా, అంతవరకు ఉంది, ఇంకా అవతల మార్గం లేదు. మన దగ్గర బ్యాగ్ కానీ లేకుండా ఉంటే ఇంకొంచెం ముందరకు వెళ్ళామని. అండ్ అండ్ ఇక్కడ చూసుకుంటే మనం చాలా లోపలికి వచ్చేసాము. అండ్ ఇక్కడ అసలు పైకి లేలేము, కింద కూడా కూర్చోవడం సరిగ్గా లేదు. అండ్ ఇక్కడ మాత్రం చాలా లోపలికి దారి ఉంది. ఈ మార్గం దాకా ఎవరు ఎవరు రారు అనుకుంటాను ఈ మార్గం దాకా. మనం అయితే ఇంకొంచెం ముందరకి వెళ్ళి చూద్దాము. ఇక్కడ గబ్బిలాలు తీవ్రంగా ఉన్నాయి. నేనైతే చాలా దూరం లోపలికైతే నడుచుకుంటూ వచ్చాను. ఇక్కడ నుంచి బయటకు కూడా వెళ్ళడానికి చాలా చీకటిగా ఉంది. మనం కానీ బ్యాటరీ లైట్ తెచ్చుకోలేదంటే అసలు ఈ మార్గాల లోపలికి అసలు రాలేము. అండ్ ఇక్కడ అన్ని బ్యాట్స్ చాలా ఉన్నాయి. గబ్బిలాలు అంటారుగా, అవి చాలా ఎక్కువ ఉన్నాయి. స్మెల్ తీవ్రంగా ఉంది. అయితే ఇవి అయితే చాలా తిరుగుతూ ఉన్నాయి ఇక్కడ. అవి దగ్గరికి ఆడొస్తాయి, నాకు చాలా భయంగా ఉంది. అండ్ చూడండి చుట్టుపక్కల చాలా చీకటిగా ఉంది. నేను బ్యాటరీ లైట్ వేసుకుని మరీ వీడియో చేస్తున్నాను. చాలా రిస్క్ తీసుకున్నాను. ఇక్కడ ఆక్సిజన్ చాలా తక్కువగా ఉంది, గాలి కూడా సరిగ్గా అందట్లేదు. చూస్తున్నారు కదా మార్గం ఏ విధంగా ఉందో. నేను ఒక బ్యాటరీ లైట్ తెచ్చుకోవడం వల్ల చాలా ప్లస్ అయింది. అండ్ నెక్స్ట్ మనం ఇంకో మార్గంకి వెళ్దాము. సో గైస్ ఇప్పుడైతే మనం ఆరైతే చూసేసాము, ఇప్పుడు ఏడోది. అండ్ ఆ ఏడో మార్గం ఏడ ఉంటుందంటే చూస్తున్నారు కదా, తాటి చెట్టు ఉండే స్థలం, ఈ స్థలంలో ఉంటుంది. అండ్ ఈ స్థలం గుండా లోపలికి వెళ్తే అక్కడ ఉంటుంది. అండ్ ఈ స్థలం గుండా లోపలికి వెళ్తే అక్కడ ఉంటుంది. అండ్ మీరు గమనిస్తే ఇక్కడ రావి చెట్టు వేర్లు వచ్చున్నాయి ఇక్కడికి. ఇది ఏడవ మార్గం. ఇది ఇది చూడండి ఏ విధంగా ఉందో. ఇది ఒక పక్క కూర్చుంది. ఏ ఏడవ మార్గం. ఇక్కడ చాలా కష్టంగా ఉంది వీడియో తీయడం కూడా. ఇది ఏడవ మార్గం. మనం ఇంకో మార్గానికి వెళ్దాం. ఇక్కడ ఇంతవరకే ఉంది, ఇక్కడ నుంచి అవతలకి వెళ్ళలేము మనం, ఇంతవరకే ఉంది. సో అందువలన మనం ఇంకో మార్గాన్ని అన్వేషిద్దాము. సో మనమైతే తిరిగి ఇంకో వైపుకి వెళ్తున్నాను. నాకు బ్యాగు ఆ దారుల్లో వెళ్ళడానికి బ్యాగ్ ఇబ్బందిగా ఉందని ఒక దగ్గర పెట్టాను బ్యాగు. సో మనం వచ్చిందాక ఆ బ్యాగ్ ఉంటుందో లేదో నాకు అర్థం కావట్లేదు. చాలామంది వస్తూ ఉన్నారు, వాళ్ళు ఎవరు ఆ బ్యాగ్ తీసుకెళ్తానో అదొక భయం. సో ఒక పక్కన పెట్టున్నాను బ్యాగు. నెక్స్ట్ మనం ఇంకో మార్గానికి వెళ్దాము. అండ్ టోటల్ వచ్చేసి ఏడైతే కంప్లీట్ అయిపోయినాయి. సో ఇదిగో నా బ్యాగ్ చూడండి, నా బ్యాగ్ ఏడ పెట్టాను. అండ్ ఇక్కడ చాలామంది జనాలు అయితే వచ్చున్నారు.
సో గైస్, ఈ మార్గం వచ్చేసి మనం మెట్లు దిగుతాం కదా, దానికి చక్కగా ఉంటుంది. ఇది ఒక మార్గం ఇది. అండ్ ఈ మార్గం వచ్చేసి ఈ మార్గం కూడా ఇంతవరకే ఉంది. ఇది ఎనిమిదవది. చూడండి ఏ విధంగా ఉందో, ఇంతవరకే ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి అవతలకి ఏమి లేదు, ఇంతవరకే రాగలం ఇక్కడ. ఈ గొంతుల్లో చాలా గబ్బిలాలు ఉన్నాయి. అండ్ ఎక్కడైతే ఇంతవరకే రాగలం, ఇంకా అవతలకి వెళ్ళలేము. చూస్తున్నారు కదా, చాలా గబ్బిలాలు ఉన్నాయి. అండ్ ఇప్పుడు టోటల్ వచ్చేసి ఎనిమిది కంప్లీట్ అయినాయి. అండ్ మనమైతే ఇంకో వైపుకి వెళ్దాం. ఇప్పుడు బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన చోట అయితే కొన్ని మార్గాలు ఉన్నాయి. ఆ మిగతా మార్గాలన్నీ మనం ఇప్పుడు వెళ్దాము. ఇంకా టోటల్ సిక్స్ చూపించాలి. ఇప్పుడు ఎనిమిది అయితే కంప్లీట్ అయిపోయినాయి, ఇంక సిక్స్ చూపించాలి. ఆ సిక్స్ అయితే చూపిస్తాను ఇప్పుడు. సో గాయస్, ఇదైతే మనం దిగిన మార్గం, మెట్లు దిగిన మార్గం ఇది ఈ గృహలోకి రావడానికి. అండ్ అటు సైడ్ వచ్చేసి సెవెన్ ప్లేసెస్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు దీనికి స్ట్రైట్గా వచ్చేసి ఇది ఒక ప్లేస్, ఇది ఇది చూడండి, ఇది ఒక మార్గం, ఇది దీనికి స్ట్రైట్గా ఉండేది. అండ్ ఎనిమిది కంప్లీట్ అయినాయి, మిగతా సిక్స్ వచ్చేసి ఈ వైపు ఉంటాయి. అండ్ ఆ సిక్స్ ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ సిక్స్లో కొన్ని వాటి కొన్నిటికి పేర్లు రాస్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మీరు గమనించండి, మహానందికి దారి అంట. ఈ మార్గాన్ని వెళ్తే మహానందికి చేరుకునవచ్చు. సో చాలా రిస్క్ తీసుకున్నాను చూడండి, నా తలకు గ్యాపే లేదు, తలకు తగులుతుంది పైన రాయి. ఇప్పటికే చాలాసార్లు పొడుచుకున్నాను. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇదంతా మట్టితో క్లోజ్ అయిపోయింది. ఇదంతా ఎందుకు క్లోజ్ అయిందంటే ఇక్కడ వచ్చేసి పక్కనే క్వారీల్లో బాంబులు పెట్టి పేల్చి ఆ క్వారీ రాయి అంతా పక్కకు తోలుతా ఉన్నారు. అండ్ అలా బాంబులు పెట్టి పేల్చడం వల్ల ఏంటంటే ఇదంతా అంటే ఇదంతా క్లోజ్ అయిపోయింది. పెద్ద పెద్ద బండరాలన్నీ చెలించి ముడుచుకుపోయినాయి. అండ్ వరదల వల్ల కొన్ని వచ్చేసి బొడుచుకుపోయినాయి, కొన్ని వచ్చేసి క్వారీల దెబ్బకి బాంబులు పెట్టి పేల్చడం వల్ల కొన్ని క్లోజ్ అయిపోయినాయి. కొన్ని అయితే ఇక్కడ ఉండే స్వామి వాళ్ళే రాళ్ళు పెట్టి క్లోజ్ చేశారంట. అండ్ ఈ మహానంది దారి అయితే విజిట్ చేసాము. ఇప్పుడు టోటల్ తొమ్మిది అయితే కంప్లీట్ అయినాయి, మిగతా ఐదు అయితే ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మనం ఇంకో మార్గానికి వెళ్దాం.
సో ఇది వచ్చేసి పదవ మార్గం ఇది. అండ్ కోనేరు ఉంది కదా, ఈ కోనేరు దగ్గర పదవ మార్గం ఉంటుంది. అండ్ పదకొండవది కూడా ఆడే ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఇది స్వామివారి కోనేరు. స్వామివారు ఇక్కడే స్నానం చేసి కాళ్ళు చేతులు కడుక్కునేవాళ్ళు. కాలజ్ఞానం రాసి ముందు ఇక్కడికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని తర్వాత వెళ్ళి కాలజ్ఞానం రాసేవాళ్ళు. అండ్ ఇక్కడ చూసుకుంటే శ్రీశైలంలోనికి దారంట. ఈ మార్గం గుండా వెళ్తే శ్రీశైలం లోపలికి వెళ్తాము. అండ్ ఇది వచ్చేసి చాలా రాయి అంతా చాలా తీవ్రంగా క్లోజ్ అయిపోయింది. ఇది పూర్తిగా క్లోజ్ అయిపోయింది. చిన్న మార్గం వరకే ఉంది. ఈ మార్గంలో వచ్చేసి ఏం కనపడట్లేదు సరిగ్గా. అండ్ మీరు చూసుకుంటే ఈ మార్గంలో ఏం కనపడట్లేదు. ఇక్కడ బ్యాటరీ లైట్ వేసి మరీ చూపిస్తున్నాను మీకు. ఈ మార్గంలో ఏం కనపడట్లేదు. అండ్ నెక్స్ట్ ఇంకో మార్గం వచ్చేసి ఈ కోనేరుకి చక్కగా ఉంటుంది. ఇది వచ్చేసి శ్రీశైలంకి. అండ్ ఇంకొక మార్గం వచ్చేసి ఈ వైపు ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే స్వామివారు ధ్యానం చేసే మందిరం ఇది. చూడండి ఇక్కడ ఎట్లా ఉందో లోపల. ఇది ఒక రూమ్ లా ఉంది, రూమ్ మాదిరి ఉంది రౌండ్గా, మధ్యలో కింద నాపరాళ్ళు వేస్తున్నారు. అండ్ స్వామివారు ఇక్కడ ధ్యానం చేసేవాళ్ళంట. అండ్ ఈ ధ్యానం చేసే మందిరం ఇది. చూడండి ఎంట్రన్స్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది. ఇక్కడ అన్ని రాళ్ళు పేర్చున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక టెంపుల్కి దారి. ఇది ఇటువైపు వెళ్ళొచ్చు, కానీ మనం మాత్రం పట్టేటట్లేము. ఎన్ని రాళ్ళు పెట్టడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. చూడండి ఏ విధంగా ఉందో. ఇది మాత్రం సగం దూరం వెళ్ళొద్ది మార్గం. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఇటు సైడ్ కూడా కొంచెం దూరం వెళ్ళొచ్చు, కానీ మనం మాత్రం పట్టలేము. చిన్న పిల్లకాయలు అయితే పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళిపోతారు. ఇక్కడైతే చెట్టు వేర్లు కూడా వచ్చున్నాయి, రావి చెట్టు వేర్లు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఎక్కువ దూరం వెళ్ళలేము, కానీ కొంత దూరం అయినా వెళ్ళగలం పాక్కుంటూ వెళ్తున్నాను నేను. అండ్ మీరు గమనిస్తే నేను చాలా వరకు పాక్కుంటూ పాక్కుంటూ వచ్చేసాను. అండ్ ఈ మార్గాల్లో వెళ్ళడం చాలా కష్టం, తిరిగి వెళ్ళిపోవాలి మనం. ఇక్కడ పాకడం కూడా కష్టంగా ఉంది, అసలు ఆక్సిజన్ అందట్లేదు, చాలా కష్టంగా తీవ్రంగా చెమటలు పడుతున్నాయి. ఇక్కడ బెలూన్ కేవ్స్లో లాగా ఇక్కడ ఆక్సిజన్ పైప్స్ కూడా లేవు, ఓన్లీ లైట్స్ వరకే ఉన్నాయి గృహల్లో. అండ్ మనమైతే తిరిగి వెనక్కి వెళ్ళిపోదాం. పాక్కుంటూ పాక్కుంటూ ఇంత దూరం వచ్చాను. అండ్ మనం వచ్చిన విధంగానే మళ్ళీ వెనక్కు పాక్కుంటూ పాక్కుంటూ వెనక్కి వెళ్ళిపోవాలి.
సో గైస్, నేనైతే ఇప్పుడు పదకొండు దారులు అయితే మీకు చూపించాను. ఇంక మిగతా మూడు దారులు వచ్చేసి ఈ వైపున ఉంటాయి, అవి చూపిస్తాను. అండ్ మీకు ఇక్కడ చూసారా, ఇది స్వామివారి కాలజ్ఞానం రాసిన చోటు. అండ్ ఇటువైపు చూసుకుంటే యాగంటికి దారి అంట. అండ్ ఈ విధంగా గృహంలోనికి పద్నాలుగు క్షేత్రాలు దారులు ఉండేవంట. అండ్ చూసుకుంటే నా ఫోన్ లైట్ కూడా ఆగిపోయింది. ఈ ఫోన్ లైట్ వేసి చూపిస్తున్నాను. బ్యాటరీ లైట్ టూ లైట్స్ వాడుతున్నాను నేను, బ్యాటరీ లైట్ ఒకటి, ఫోన్ లైట్ ఒకటి. ఇక్కడైతే గబ్బిలాలు చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడ చెట్టు వేర్లు కూడా చాలా తీవ్రంగా పెరిగిపోయి ఉన్నాయి. అండ్ మీరు గమనించుకుంటే ఇది పన్నెండవ మార్గం, ఇది ఇది పన్నెండవ మార్గం, ఇది పదమూడవ మార్గం ఇది. అండ్ పద్నాలుగో మార్గం వచ్చేసి ఇది, ఇది పద్నాలుగో మార్గం. టోటల్ పద్నాలుగు మార్గాలు ఉన్నాయి. ఈ మార్గం గుండా వెళ్తే ఈ మూడు మార్గాల్లో ఒక మార్గం యాగంటికి వెళ్తుంది. అండ్ మిగతావి కూడా చూపించేసాను. ఒకటి తిరుమలకి, ఒకటి కాళహస్తికి. అండ్ పద్నాలుగు ప్రధాన క్షేత్రాలకు దారులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నుంచి ముందరకు వెళ్ళలేము, ఎందుకంటే నాకు ఈ తల తగులుతుంది, ఇది ఈ రాయి తగలు తల తగులుతుంది. పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళాలి. ఇంకా ముందరకు వెళ్ళడానికి కూడా చాలా కష్టం, ఆక్సిజన్ అందట్లేదు, చాలా తీవ్రంగా ఉంది ఇక్కడ. అండ్ పాక్కుంటూ వెళ్ళాలన్నా కానీ తల తగులుతుంది. నాకైతే చాలా కష్టంగా ఉంటుంది. ఎంత ఎంత Explore చేసినా కానీ ముందు మనల్ని మన జాగ్రత్తలు మనం ఉండాలి, ముందు మనం, తర్వాత అడ్వెంచర్స్ చేయాలి. కానీ ఇక్కడికి మాత్రం దారి అయితే అసలు లేదు అక్కడ. అయినా కానీ నేను పాక్కుంటూ ముందరకు వచ్చాను. చూస్తున్నారు కదా, అక్కడ దారి లేదు, కొంచెమే ఉంది దారి. ఆ దారిలో పాక్కుంటూ వచ్చాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ దారిలో అయితే మీకు చూపించాను. సో నేను తిరిగి అయితే వెనక్కి వెళ్ళిపోవాలి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇప్పటికే నా షర్ట్ అంతా తడిసిపోయింది, చూస్తున్నారు కదా, నా షర్ట్ అంతా తడిసిపోయింది. ఇక్కడ చాలా ప్రమాదకరం, ప్రాణాలతో చెలగాటమే ఇలా చేయడం వల్ల. అండ్ అండ్ మీకు ఆడ గబ్బిలాలు కనపడుతున్నాయా, చూస్తున్నారా? ఈ గబ్బిలాలు అయ్యి చూడండి, గబ్బిలాలు ఏ విధంగా ఏలాడుతున్నాయో. అండ్ ఆడొకటి ఆడొకటి ఉంది. ఇక్కడ చాలా గబ్బిలాలు ఉన్నాయి. ఆ మార్గంలో అయితే ఇంకా చాలా ఉన్నాయి. అవి ఎక్కడ వస్తాయని భయంగా ఉంది.
సో గైస్, నేనైతే చాలా రిస్క్ తీసుకున్నాను, ప్రాణాలతో చెలగాటమే. చూస్తున్నారు కదా, పాక్కుంటూ పాక్కుంటూ చాలా ముందరకు వచ్చాను. ఈ దారులు అయితే చాలా వరకు క్లోజ్ అయిపోయి ఉన్నాయి. అండ్ ఎంతవరకు ఓపెన్ ఉన్నాయో అంతవరకు మీకు చూపించేశాను. సో నేను తిరిగి అయితే వెనక్కి వెళ్ళిపోవాలి. అండ్ ఇంకా ముందరకైతే నేను వెళ్ళలేను. అండ్ ఆక్సిజన్ కూడా దొరకట్లేదు. నేను తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నాను. సో మనమైతే ఇప్పుడు బయటికి వెళ్ళిపోదాం. హాయ్ గాయ్స్, ఫైనల్ అయితే బయటకైతే వచ్చేసాను. టుడే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ పద్నాలుగు దారులను అన్వేషించడానికి చాలా కష్టపడ్డాను. చూడండి, సప్పగా తడిసిపోయాను, అసలు ఏం లేదు అంతా. చూడండి ప్యాంట్ చూడండి, అండ్ మొత్తం మట్టి ఇదంతా. అండ్ దోగాడిన దగ్గరల్లా చాలా కష్టంగా ఉంది, అంతా మొత్తం మట్టి అయిపోయింది. సో నేనైతే పద్నాలుగు దారులు వీలైనంత వరకు నేను అన్వేషించాను. అంత ఎంతవరకు వీలుందో అంతవరకు ముందరకు వెళ్ళి అంతా చూపించాను. సో ఇప్పుడైతే ఫైనల్ అయితే నేను బయటకు వచ్చేసాను. And thank you friends, thank you for watching. And ఆ రాయి ఉండడం వల్ల కొంచెం సేఫ్ అయింది, లేకపోతే ఇదంతా బురద అయిపోయిండేది. అది ఎక్కువ శాతం అంతా గ్రానైట్ రాళ్ళు అండ్ నాపరాళ్ళ క్వారీలు అయ్యేళ్ళకి కొంచెం మంచిదయింది. లేదంటే నాకు చాలా అంతా కష్టం ఉండేది, అంతా బురదలో బొల్లాడిన పందిలాగా అయిపోయేది నా బాడీ అంతా. సో ఇప్పుడైతే నేను బయటకు వచ్చేసాను. And thank you friends, thank you for watching. And ఇలాంటి మంచి మంచి కంటెంట్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.